భీమిలి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కార్యకర్తల సమావేశంలో సిరి సహస్ర ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథిగా చిన్ని శ్రీను సోల్జర్స్ అధ్యక్షుడు మజ్జి సిరి సహస్ర హాజరయ్యారు. సిరి సహస్ర మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంచి నాయకుడిని నియమించడం వల్ల భీమిలి నియోజకవర్గంలో పార్టీ బలోపేతం జరిగిందని తెలిపారు. 1వ వార్డు అధ్యక్షుడు జగ్గుపల్లి ప్రసాద్ పార్టీ కోసం కష్టపడిన వారిని మాత్రమే కమిటీ పదవుల్లో నియమించాలని, పూర్వ తప్పిదాలు పునరావృతం కాకూడదని అభిప్రాయపడ్డారు.
నచ్చిన పేర్లు అయితేనే కాబట్టి ఈ సచివాలయం పరిధిలో మీరు వేసేటప్పుడు నాయకులందరూ ఆ సచివాలయ పరిధిలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సన్నద్ధం చేయమని చెప్పింది.
వేదిక మీద కూర్చుంటున్నామంటే మా బరువుని మొత్తం మోస్తున్న మా కార్యకర్తలందరికీ నమస్కారం. గత సంవత్సరం నుంచి మనం ఎన్నో కార్యక్రమాలు చేసాం. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కానివ్వండి, లేదంటే మెడికల్ కాలేజీలు కార్యక్రమం కానివ్వండి, ప్రతిసారి మనం ఈ అగ్రహార స్టేడియం దగ్గర నుంచి ర్యాలీ మొదలు పెడితే రాష్ట్రం మొత్తం చూసేలాగా దీన్ని ర్యాలీలు ఉంటున్నాయి. దానికి ముఖ్యంగా నేను మన వైసీపీ కుటుంబ సభ్యులకి ఎంతో కృతజ్ఞత.